విశాఖ విచ్చేసిన జనసేన పార్టీ ప్యాక్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ పౌరసరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ని విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జనసేన శ్రేణులతో స్వాగతం పలికిన డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి, జనసేన నాయకురాలు ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు. విశాఖ విచ్చేసిన జనసేన పార్టీ ప్యాక్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ పౌరసరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ని విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జనసేన శ్రేణులతో స్వాగతం పలికిన డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి, జనసేన నాయకురాలు ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు. విశాఖ విచ్చేసిన జనసేన పార్టీ ప్యాక్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ పౌరసరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ని విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జనసేన శ్రేణులతో స్వాగతం పలికిన డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి, జనసేన నాయకురాలు ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు.